సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. కేరళ, తమిళనాడు, కర్ణాటక పద్ధతుల్లో పూజలు చేసి ఎటువంటి సమస్యలకైనా 100% శాశ్వత పరిష్కార మార్గం చూపబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ చేస్తే ప్రేమ వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, శత్రు వశీకరణం, వివాహం మరియు సంతానం ఆలస్యం అవ్వడం, విడాకులు మరియు కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజులలోనే పరిష్కారం చూపబడును. వశీకరణ specialist Guruji phone number 9347215813.
అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారి జాతకులు ఈ రోజున ఈ రాశి వారు సాయంత్రం 5 గంటల తరువాత 100% మీకు జరిగేది ఇదే, ఏమాత్రము సందేహం లేదండి. దేవుడే తీర్పు ఇచ్చేశాడు. మన జ్యోతిష్కులు సైతం కూడా ఇదే నొక్కి వక్కాణిస్తున్నారు. అయితే kanyarasi జాతకులు మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున kanyarasi జాతకులు మీ దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరుగుతాయి. ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకేలాగా ఉండవు. కాబట్టి పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనల్లో కొన్ని సంఘటనలు మీ జీవితంలో కనిపించే అవకాశాలు కానవస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితము ఒకేలాగా ఉండదు. వారి వారి పరిస్థితులకు తగ్గట్లుగా పరిణామాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ రాశివారు ఒక వ్యక్తిని చాలా కాలం నుంచి కలుసుకోవాలంటూ ప్రయత్నిస్తున్నారు. మీకు పాత మిత్రులు కావచ్చు, గతంలో పరిచయమైన వ్యక్తి కావచ్చు, దూరపు బంధువు కావచ్చు, గతంలో మీ ఇరుగు పొరుగు వారు కానీ కావచ్చు, మీరు పనిచేసే చోట కలిసి పనిచేసేవారు కానీ, లేకపోతే వినియోగదారులు కానీ, అంటే అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీ కమ్యూనికేషన్ ఉండేది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల మీరు విడిపోవాల్సి వచ్చింది. కానీ వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండా దూరం కావాల్సి వచ్చింది. ఇలా చిన్ననాటి మిత్రులు కూడా అయ్యుండొచ్చు. అయితే ఇప్పుడు అటువంటి వాళ్లను కలుసుకునే అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరకడం కానీ లేదా అనుకోకుండా వారే మీకు తారసపడడం జరుగుతుంది. ఇలా ఏదో ఒక ఊహించని సంఘటన మీ జీవితంలో ఈ రోజు కనిపిస్తుంది. అది సాయంత్రం 7 తరువాత కనిపిస్తుంది. నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందంటూ దినఫలాల్లో కనిపిస్తుంది. ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొంతమందిని చూస్తే మన లైఫ్లోకి వచ్చి అతి తొందరగా వారు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతుంటారు. కొంతమందిని చూస్తే ఒక్కసారి వారు మన లైఫ్లోకి అడుగు పెడితే జీవితాంతం వారితో బంధం కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ లైఫ్లోకి వచ్చేటటువంటి నూతన వ్యక్తి మీ యొక్క బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే వ్యక్తిగా చెప్పడం జరుగుతుంది. అది మంచి స్నేహ బంధంగా మారే అవకాశం కనిపిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే గనక, ఏ వైద్యుడి వద్దకు వెళ్లాలో తెలియక సతమతం అవుతూ ఉంటే గనక వారు ఎవరైతే ఉన్నారో మంచి వైద్యులు దొరుకుతారు. కొంతమందికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. దానికోసం ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో, ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలియక బాధపడుతూ ఉంటారు. ఈరోజు ఈ యొక్క కన్ఫ్యూజన్ నుండి బయటకు వస్తారు. ఎంతోమంది వైద్యులను సంప్రదించిన మీ యొక్క అనారోగ్య సమస్యకు పరిష్కారం లభించకపోవచ్చు. కానీ ఈ రోజు ఈ వ్యక్తి నుంచి మీకు చక్కటి మార్గదర్శకత్వం లభిస్తుంది. మీ యొక్క అనారోగ్య సమస్యకు వారైతే చక్కటి పరిష్కార మార్గాన్ని సూచిస్తారని చెప్పాలి. అలాగే ముఖ్యంగా ఎవరైతే 70-80 ఏళ్లు పైబడిన వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అనుకోకుండా మీకు ఒక చిన్న అనారోగ్య సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యకు తోడు మరొక అనారోగ్య సమస్య తోడవుతుంది. దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలు మీకు తెలిసినవి, మీ పెద్దవాళ్ళు చెప్పినవి పాటిస్తే సరిపోతుంది. అలాగే దినఫలాల ప్రకారం భవన నిర్మాణ కార్మికులైతే ఈ రోజు లాభసాటి ఫలితాలు పొందుకోబోతున్నారు. టెక్స్టైల్ రంగంలో పనిచేసే వారికి ఆర్థిక అభివృద్ధికి సంబంధించి ఒక ఆదాయ మార్గం అన్వేషించబోతున్నారు. ఉద్యోగస్తులకు మిశ్రమంగా ఉంటుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలకైతే పరిష్కారం లభించబోతుంది. పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. కావున ఈరోజు జాగ్రత్త. నిరుద్యోగులు కొంతకాలంగా చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలకు ఈ రోజున ఒక చిన్న దీపంలాగా అవకాశం వస్తుంది. అవకాశాన్ని ఉపయోగించుకోండి. 100% సాటిస్ఫాక్షన్ అందించకపోవచ్చు, కానీ మీకు ఫలితం అయితే ఉంటుంది. ఇలా ఈ రోజున మీ యొక్క జీవితంలో అనుకూల మార్పులు అయితే కలగబోతున్నాయి. కొన్ని అననుకూల ఫలితాలు ఉన్నాయి. కావున ఈ రోజున శివారాధన చేయండి, మీకు ఫలితాలు బాగుంటాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.